ఐదు వందల సంవత్సరాల క్రితం విజయనగరం అనే సామ్రాజ్యాన్ని srikrishnadevaraya పరిపాలించేవారు. ఆయన ఒకరోజు నిద్రలో ఒక కల కన్నారు. ఆ కలలో ఆయనకు ఒక అందమైన భవనము కనిపించింది. ఆ భవనం ఆకాశంలో తేలుతూ లక్ష దీపాలతో చాలా అద్భుతంగా ఉంది. తలచుకుంటే చాలు మాయమైపోయే ఆ భవనాన్ని కలలో చూసిన రాయలు ఆ కలను మరవలేకపోయారు. మరునాడు సభలో ఆయన ఆ కలను వివరించి దాన్ని నిజం చేయాలన్న ఆయన గట్టి నిర్ణయాన్ని అందరికీ తెలియజేశారు. అది విన్నవారంతా అలాంటి భవనమును ఎలా కట్టగలము, అసలు గాలిలో తేలే భవనాన్ని కట్టడం అసాధ్యము కదా అని నచ్చజెప్పడానికి ప్రయత్నించారు. రాయలు కోపగించుకొని, అదంతా నాకు అనవసరం, మీరేం చేస్తారో నాకు తెలియదు, కానీ నా కల నిజమవ్వాలి. అలాంటి భవనాన్ని కట్టిన వారికి నేను లక్ష వరహాల బహుమానము ఇస్తాను, లేదా మీరందరూ నాకు కనిపించకండి అని ఆజ్ఞాపించారు. విన్నవారంతా నిర్ఘాంతపోయారు. ఎన్ని రోజులు గడిచినా రాయలు ఆ కలను మరవలేదు. ఒకరోజు సభకు ఒక వృద్ధుడు వచ్చాడు. నెరసిపోయిన గడ్డము, జుత్తు మీసాలతో పాపం అతి కష్టం మీద కర్రతో నడుస్తున్నాడు. నాకు అన్యాయం జరిగింది, న్యాయము చేయండి అని రాయలవారిని ప్రార్థించాడు. నీకేమి అన్యాయం జరిగిందో నిర్భయంగా చెప్పు, నేను న్యాయం చేస్తాను అని రాయలు హామీ ఇచ్చారు. నా దగ్గర నూరు నాణాలు ఉన్నాయి స్వామి, అవి ఒకరు దొంగలించుకుపోయారు. నాకు వారు ఎవరో తెలుసు, నా నాణాలు అడిగి ఇప్పించండి అని ఆ వృద్ధుడు విన్నవించాడు. శ్రద్ధగా విన్న రాయలు, ఈ దొంగతనం ఎవరు చేశారు, ఎక్కడ చేశారు అని ప్రశ్నించాడు. వృద్ధుడు తడపడడం చూసి, నీకు ఏమీ భయం లేదు, చెప్పు అని రాయలు ప్రోత్సహించారు. నా నూరు నాణాలు దొంగలించింది మీరే స్వామి అన్నాడు వృద్ధుడు. నిన్న రాత్రి నా కలలో వచ్చి మీరే అవి దోచారు. రాయలకు చాలా కోపము వచ్చింది. ఏమిటి వెటకారం, కలలో జరిగినది నిజమనుకుంటే ఎలా అని కోపంగా అడిగారు. ఆ మాట విన్న వృద్ధుడు తన గడ్డము మీసము తీసేసి కర్రను పక్కకు పడేసి పగటి వేషాన్ని విప్పేశాడు. చూస్తే అతను tenaliramakrishnudu. క్షమించండి స్వామి, మీ కలను నిజం చేయడం ఎంత కష్టమో నిరూపించడానికే ఇలా చేశాను అన్నాడు తెనాలి. రాయలకు చాలా నవ్వొచ్చింది. ఇంత చక్కగా ఆయనకు అర్థమయ్యేలా చెప్పిన తెనాలి రామకృష్ణను ఆయన చాలా అభినందించారు. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదోవర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.